యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త 1వ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు గత వీడియోలో మనం ఆలోచన చేశాం. ఈ సమయమందు 6వ వచనం కాడ నుంచి మనం చదువుకుందాం. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. యోహాను యేసుక్రీస్తు కంటే 6 నెలల ముందు యేసుక్రీస్తు గురించి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చాడు. అయితే ఈ యోహాను దేవుని యొద్ద నుండి పంపబడిన మనుషుడు అనే విషయాన్ని గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. ఈ యోహాను మూలంగా అందరూ విశ్వసించినట్లు యేసుక్రీస్తు గురించి సాక్ష్యమిచ్చుటకు ఈ యోహాను సాక్షిగా వచ్చిన విషయాన్ని 6వ వచనము 7వ వచనంలో గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. 8వ వచనం కాడ నుంచి మనం చదివినప్పుడు, అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. యోహాను వెలుగు గురించి సాక్ష్యమిచ్చడానికి వచ్చాడు. ఆయన వెలుగై లేడు. కాబట్టి యోహాను యొక్క పాత్ర, ఇక యోహాను యొక్క పని ఏంటంటే యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వటం, యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడనే విషయాన్ని సాక్ష్యం ఇవ్వటం, అది ఆయన పని ఉంది. అందుకోసమే ఆయన ఈ లోకానికి వచ్చిన విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఇక్కడ మనము 6వ వచనం కాడ నుంచి 8వ వచనం వరకు యోహాను యేసుక్రీస్తు యొక్క సాక్షిగా వచ్చాడు అనే విషయాన్ని తెలియపరిచాడు. 9వ వచనం కాడ నుంచి మనం పరిశీలించినప్పుడు, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోకి వచ్చు ప్రతి మనుషుణ్ణి వెలుగుంచున్నది. ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం ఆయన్ను తెలుసుకోలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన్ను అంగీకరింపలేదు.
తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామందు విశ్వసించే వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని మూలంగా పుట్టినవారే కానీ రక్తం వలనైనను, శరీరేచ్ఛ వలనైనను, మనుషేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. ఇక్కడ మనము 9వ వచనం కాడి నుంచి 13వ వచనం వరకు ఉన్న విషయాన్ని మనం పరిశీలించినప్పుడు గ్రంథకర్త ఈ విషయాలను తెలియపరుస్తున్నాడు. ఏం తెలియపరుస్తున్నాడు అంటే, నిజమైన వెలుగు నుండి 9వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నిజమైన వెలుగుండెను, అది లోకంలోకి వచ్చి ప్రతి మనుషుల్ని వెలిగించాలి. ఇక్కడ యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ప్రతి మనిషిని వెలిగించడానికి. ఇక్కడ ప్రతి మనిషి యేసుక్రీస్తు యొక్క మాటలను బట్టి, ఆయన జీవితాన్ని బట్టి, ఆయన ప్రవర్తన బట్టి ప్రతి మనిషి వెలిగింపబడాలి. అంటే యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి శరీరధారిగా మనుషులను తన జీవితం ద్వారా, తన ప్రవర్తన ద్వారా, తన బోధల ద్వారా ప్రభావితం చేయడానికి ఈ లోకంకు వచ్చాడు. యేసుక్రీస్తు యొక్క బోధల ద్వారా ఒక మనిషి చీకటిలో నుండి వెలుగులోకి వస్తాడు. ప్రతి మనిషి వెలిగింపడాలనేదే దేవుని యొక్క ఆకాంక్ష. యేసుక్రీస్తు మూలంగా ప్రతి మనిషి వెలిగింపబడి దేవుని యొక్క చిత్తానికి లోబడి బ్రతకాలనేది దేవుని యొక్క అభిష్టము, ఆకాంక్ష ఉంది. అందుకే ఈ విషయాన్ని గ్రంథకర్త తెలియజేస్తూ ఏమంటున్నాడంటే, ఆయన లోకములో ఉండెను. 10వ వచనంలో ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను, కానీ లోకం ఆయన్ను తెలుసుకోలేదు. చూడండి, ఇక్కడ మూడు విషయాలు గ్రంథకర్త ఈ 10వ వచనంలో తెలియజేస్తున్నాడు. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు లోకంలో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు మూలంగా లోకమంతా కలిగింది. లోకమంతా కలిగినటువంటి, తన ద్వారా కలిగినటువంటి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభు నివాసం చేశాడు. యేసు ప్రభు సాధారణమైనటువంటి ఒక మానవుని వలె ప్రాథమిక అవసరాలు తీర్చుకున్నాడు. యేసు ప్రభు సాధారణ మనుషుల వలె కష్టాలు, బాధలు, హింసలు పడ్డారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు తల్లిదండ్రులకు లోబడి ఉండి దేవుని యొక్క పని నిమిత్తము తను ముందుకు కొనసాగుతూ వచ్చాడు. చూడండి, ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు లోకములో ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు తన ద్వారా కలిగినటువంటి ఈ లోకంలో నివసిస్తూ ఈ లోకంలో సాధారణటువంటి ప్రతి మానవుడు కలిగి ఉండేటువంటి ప్రతి విషయాన్ని యేసు ప్రభు కలిగి ఉన్నాడు. చాలామంది అనుకుంటారు యేసు ప్రభు దేవుడు కుమారుడు కాబట్టి ఆయన అలా బతికాడు, మనం బలహీనమే అని చాలామంది వ్యక్తిగతంగా ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు మనలాంటి ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో, ఒక పేద కుటుంబంలో, అంటే దేవుడు యేసు ప్రభు యొక్క జన్మాన్ని మనం చూసినప్పుడు ఒక సాధారణమైనటువంటి చిన్న కుటుంబంలో యేసు ప్రభు పుట్టాడు. ఒక పెద్ద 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 రాజుల కుటుంబంలో యేసు ప్రభు పుట్టల. కారణం ఏంది? వాస్తవానికి యేసుక్రీస్తు మూలంగా ఈ లోకమంతా కలిగింది. ఆయన ఎక్కడ పుట్టాలన్నా కానీ అక్కడ ఉండొచ్చు, కానీ దేవుడు ఒక సాధారణమైన కుటుంబంలోను ఒక ఉన్నతమైనటువంటి విశ్వాసుల మధ్య దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ప్రవక్తల ద్వారా తెలియజేసేటువంటి లేఖనాలు నెరవేరబడినట్లు, ప్రతిదీ కూడా దేవుని యొక్క చిత్తాన్ని బట్టి జరిగినట్లు దేవుడు ఈ లోకంలో యేసు ప్రభును జీవింపజేశాడు. ఆయన ఈ లోకంలో నివసించాడు. కానీ ఇక్కడ మనం పరిశీలిస్తున్నటువంటి విషయం ఏంటంటే, లోకము ఆయన తెలుసుకోలేదు. లోకము ఆయన్ని తెలుసుకోలేకపోవటం. ఈ లోకానికి యేసు ప్రభు నిర్మాణకుడు, మనల్ని నిర్మించిన వాడు, మన యొక్క నిర్మాణంలో మన నిర్మాణం గురించి ఆయన ఎరిగినవాడు, మన యొక్క హృదయం ఎరిగినవాడు, మన మనసు ఎరిగినవాడు. అలాంటి వ్యక్తి ఈ లోకంలో నివసించినప్పుడు, ఆ వ్యక్తి మాటలు విన్నప్పుడు, ఆయన ప్రవర్తనని చూసినప్పుడు లోకంలో ఉన్నటువంటి మనుషులు ఆయన తెలుసుకోలేకపోయారు, ఆయన గుర్తించలేకపోయారు. కారణం ఏంటి అంటే, లోకంలో ఉన్నటువంటి మనుషులు ఆత్మ సంబంధమైనటువంటి వాటి మీద దృష్టిని పెట్టలేరు. ఆత్మ సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనటువంటి స్వభావం కలిగిన వ్యక్తులు మాత్రమే చూడగలరు.
శరీర సంబంధమైన స్వభావం గలవారు ఆత్మ సంబంధమైనవి చూడలేరు. కారణం ఏంటంటే వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క స్థితులు భౌతికమైన వాటి మీద దృష్టి పెడతారు కాబట్టి. భౌతికమైనవి శాశ్వతమైనటువంటి జీవాన్ని ఇవ్వవు. భౌతికమైనవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ఈ లోకంలో ఈ శరీరం ఉన్నంత కాలమే. శరీరం ఉన్నంత కాలమే ఉండేటువంటి జీవితం కొరకు మనిషి ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాడు. మనిషి జీవితాంతము కూడా ఈ భౌతికమైన వాటి కొరకే వారి యొక్క ప్రయాస, వారి యొక్క ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. కానీ శాశ్వతమైనవి దేవుని యొద్ద ఉన్నాయి, యేసుక్రీస్తు యొద్ద ఉన్నాయి. అవి కలిగి ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభును మనము ఎరిగి బ్రతకాలి. ఈ యేసుక్రీస్తు ప్రభును లోకము ఎరగలేదు, ఆయన తెలుసుకోలేదు. కానీ ఈ లోకములో ఉన్నటువంటి ప్రతిదీ కూడా యేసుక్రీస్తు మూలంగా కలిగింది. సమస్తము యేసు ప్రభు మూలంగా కలిగినాయి, యేసుక్రీస్తుని బట్టి కలిగినాయి, యేసుక్రీస్తు ద్వారా ప్రతిదీ కూడా కలిగిందనే విషయాన్ని గ్రంథం మనకు బోధిస్తుంది. అందువల్ల ఈ పదవచనంలో మూడు విషయాల్ని గ్రంథకర్త తెలియపరుస్తున్నాడు. ఒకటి, యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చాడు, ఆయన లోకంలో ఉన్నాడు. తాను ఈ లోకమంతటినీ నిర్మించిన వాడు ఆయనే. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆయన మూలంగా కలిగింది, ఆయన బట్టి కలిగింది. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఎందుకో సృష్టింపబడిందో, దేనికోసం నిర్మాణం చేయబడిందో, దాని యొక్క పని ఏంటో, అది మానవులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో సమస్త తెలియని వాడు యేసు ప్రభు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన ప్రవర్తనని, ఆయన మాటల్ని, ఆయన యొక్క జీవితాన్ని బట్టి లోకము ఆయన్ని గుర్తించలేకపోయింది. ఈ రోజుల్లో కూడా చాలామంది యేసుక్రీస్తు ప్రభుని ఒక సామాన్యమైనటువంటి ఒక వ్యక్తిగా ఆయన ఈ లోకంలో నివసించి ఆయన చేసినటువంటి కార్యాలు గొప్పవిగా చెప్పుకునేటువంటి మనుషులు ఉన్నారు. కానీ ఆయనే మన నిర్మాణకుడు, మన యొక్క జీవితాలను, మన హృదయమును ఎరిగినటువంటి వ్యక్తి. ఆయన ద్వారా మనం నిర్మాణం చేయబడ్డాము.
మన జీవితము ఎందుకోసమో, దేనికోసమో, ఈ లోకయాత్ర దేనికోసము మనం ఈ లోకంలో జీవిస్తున్నామో యేసు ప్రభు మాత్రమే సమాధానం చెప్పగల వ్యక్తి. అందువల్ల యేసుక్రీస్తు యొక్క బోధలు మనం అంగీకరిస్తే, ఆ బోధలను బట్టి మనం జీవించడానికి ఇష్టపడితే మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏంటంటే, ఈ లోకంలోనికి మనం రావడానికి ముఖ్యమైనటువంటి హేతు ఏంటి, అది సాధించడానికి మనం ఏం చేస్తున్నాం, ఏం చెయ్యాలి, ఎలాంటి జీవిత ప్రవర్తనతో మనం బ్రతకవలసిన వారి ఉన్న విషయాన్ని యేసు ప్రభు ద్వారా మనం తెలుసుకుంటాం. ఇక్కడ మనం పరిశీలించినప్పుడు 11వ వచనంలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు లోకం అంగీకరించలేదు, యేసుక్రీస్తు ప్రభువుని స్వకీయులు అంగీకరించలేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించేది ఒక గొప్ప ధన్యకరమైనటువంటి విధానం. అది అందరికీ సాధ్యపడదు. కారణం ఏంటంటే యేసు ప్రభు అనేటువంటి వ్యక్తి మన నిర్మాణకుడు. తండ్రి అయిన దేవుడు మనల్ని నిర్మించుటలో ఎట్టి ఉద్దేశం కలిగి ఉన్నాడో అట్టి ఉద్దేశాన్ని యేసు ప్రభు ఎరిగినవాడు. అందువల్ల మానవుని యొక్క నిర్మాణము, మానవుని యొక్క సహజమైనటువంటి కోరికలు, వారి యొక్క జీవన ప్రయాణము, వారి ఈ లోక యాత్ర యొక్క గొప్ప శక్తిని యేసు ప్రభు చూడగలడు, దాన్ని తెలియపరచబడడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చినప్పుడు లోకం అంగీకరించలేదు, తన స్వకీయులు కూడా యేసు ప్రభువుని అంగీకరించలేదు. అయితే 12వ వచనంలో తెలియజేస్తున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువును ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామందు విశ్వసించిన వారికి దేవుడు దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించును. యేసుక్రీస్తు ప్రభు నందు దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండటం అనేది గొప్ప సంగతి. యేసుక్రీస్తు ప్రభును ఎవరైతే అంగీకరిస్తున్నారో వారందరికీ దేవుని పిల్లలగుటకు యేసుక్రీస్తు ప్రభు అధికారాన్ని అనుగ్రహిస్తున్నాడు. అంటే యేసు ప్రభువును అంగీకరించడం అనేది దేవుని యొక్క కుమారత్వానికి సంబంధం ఉంది. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించే దాన్ని బట్టి దేవుని యొక్క కుమారత్వం ఆధారపడుతుంది. యేసుక్రీస్తును సరిగా అంగీకరించకపోతే, సరైన స్థాయిలో అంగీకరించకపోతే కుమారత్వాన్ని కలిగి ఉండేటువంటి వాస్తవికతను ఒక వ్యక్తి గుర్తించలేరు. అందుకే ఈ లోకంలో చాలామంది బాప్తిసం పొందుతారు, కానీ పొందిన తర్వాత వారి యొక్క జీవితము లోకానికి అనుసంధానమే ఉంటుంది, కానీ లోకానికి వేరుగా ఉండదు. కానీ వారు మేము దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుడు నందు బాప్తిసం పొందాము అని వారి యొక్క మాటలు మనం చూస్తూ ఉంటాం. అంటే యేసుక్రీస్తును అంగీకరించేటువంటి విధానము సరిగా లేకపోతే, ఆయన నామందు విశ్వసించేటువంటి విషయంలో వారి యొక్క ఆలోచన సరిగా లేకపోతే దేవుని పిల్లలగుటకు అధికారం అనేది యేసు ప్రభు ఇవ్వడం. కాబట్టి దేవుని యొక్క కుమారత్వం అనేది చాలా గొప్పది. అది మన జీవితంలో ఎంతో శ్రేష్టమైనది. లోకంలో ఉన్నటువంటి మనుషులు ఈ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఎరగరు. కారణం ఏంటంటే వారు యేసు ప్రభువును అంగీకరించలేదు కాబట్టి. యేసు ప్రభువును అంగీకరించినటువంటి ప్రతి వ్యక్తి దేవుని యొక్క కుమారత్వం యొక్క శక్తిని, దాని యొక్క విలువను ఎవ్వరు గుర్తించలేరు. అందుకే దేవుని యొక్క కుమారత్వము దేవుని పిల్లలు ఉన్నటువంటి మనమే దాని యొక్క శక్తిని, దాని యొక్క మహోన్నతను మనం చూడగలము. యేసు ప్రభు గురించినటువంటి సరైన అవగాహన లేకుండా ఎవరైతే బాప్తిసం పొందుతున్నారో, ఎవరైతే దేవునిలోకి వచ్చామని ఆలోచిస్తున్నారో వారు క్రీస్తు సంబంధులు కారు. యేసుక్రీస్తు గురించి అవగాహన కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా మేము క్రీస్తు సంబంధం అని చెప్పుకున్నంత మాత్రాన వారు క్రీస్తు సంబంధులు కాదు. అధికారం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు యేసు ప్రభువుకి ఆ అధికారం ఇచ్చాడు. దేవుడి పిల్లలకు, దేవుడి పిల్లలుగా జీవించేటువంటి విధంగా యేసు ప్రభు అధికారము ఇవ్వబడింది. కాబట్టి మనం దేవుడి పిల్లలు అవ్వాలంటే యేసు ప్రభు మన పట్ల ముద్ర వేయాలి. అది దేని మీద ఆధారపడి ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించే విధం మీద, లేదా యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించేటువంటి ఆ స్థితి మీద ఆధారపడి ఉంటున్న విషయాన్ని మనం గ్రహించాలి.
అందుకే వీళ్ళు అనగా దేవుని పిల్లలుగా అధికారం పొందేటువంటి వీళ్ళ యొక్క స్థితి గురించి 13వ వచనంలో తెలియజేస్తున్న విషయం ఏంటంటే, వారు దేవుని వల్ల పుట్టిన వారే కానీ రక్తం వలనను శరీరేచ్ఛల వలనను మనుషేచ్ఛ వలన పుట్టినవారు కారు. అంటే వీళ్ళు దేవుని వల్ల పుట్టిన వాళ్ళు, తండ్రి అయిన దేవుని వల్ల వీళ్ళు పుట్టినవారు, వీరు పైనుండి పుట్టినవారు. కనుక ఎవరైతే యేసు ప్రభువుని సరైన రీతిగా అంగీకరిస్తారో వారు దేవుని పిల్లలు, దేవుడు పుట్టినవారు. వీళ్ళు భౌతికమైనటువంటి రక్తం ద్వారా కానీ, శరీరేచ్ఛల ద్వారా కానీ, మనుషేచ్ఛ ద్వారా కానీ పుట్టినవారు కారు. అంటే మానవ జీవితంలో ప్రతి వ్యక్తి జన్మిస్తాడు. ప్రతి వ్యక్తి జన్మ అనేది, మొదటి జన్మ అనేది మనం చూసినప్పుడు రక్తం ద్వారా ఇచ్చను బట్టి కలిగిద్ది. అయితే యేసుక్రీస్తులో దేవుని పిల్లలు అవ్వడం అనేది ఇది ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం అనేది యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ కార్యక్రమం అనేది యేసుక్రీస్తు ప్రభు నామందు విశ్వాసం కలిగి ఉండేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల యేసుక్రీస్తు ప్రభు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యాన్ని బట్టి, ఆయన మాటలను బట్టి మన విశ్వాసం సరిగా ఉన్నట్లయితే అప్పుడు మనం దేవుని పిల్లలు అవుతాం. అందువల్ల ఒక మనిషి లోకంలో ఉన్నటువంటి జన్మను అతీతమైనటువంటి జన్మకు ఉన్నటువంటి శక్తి మనం గమనిస్తూ ఉన్నాం. లోకంలో ఉన్నటువంటి జన్మ అది భౌతికమైంది. అందరూ పుడతారు, చనిపోతారు. ఇది భౌతికమైన జన్మ. కానీ యేసుక్రీస్తు నందు దేవుడు పుట్టడం అనేది ఒక ప్రత్యేకమైన జన్మ. ఈ జన్మ అందరికి రాదు, అందరూ కలిగి ఉంటారు. కారణం ఏంటంటే ఇది ప్రత్యేకమైనటువంటి జన్మ. ఇది యేసు ప్రభునందు అధికారం చేత పొందేటువంటి జన్మ. ఈ జన్మ యొక్క శ్రేష్టతను ఎవరైతే గుర్తిస్తారో వారు మాత్రమే ఈ జన్మ యొక్క ఈ లేక ఈ కుమారత్వం యొక్క విలువను గుర్తించి బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల గ్రంథకర్త 9వ వచనం కాడ నుంచి 13వ వచనం వరకు దేవుని పిల్లలగుటకు యేసు ప్రభుకు అధికారం అనుగ్రహించిన విషయాన్ని తెలియపరిచాడు.
అలాగే యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు లోకము యేసుప్రభుని అంగీకరించలేదు, స్వకీయులు యేసుప్రభుని అంగీకరించలేదు అనే విషయాన్ని కూడా తెలియపరచారు. కాబట్టి యోహాను నిజమైన వెలుగుగా లేడు. యేసుప్రభు గురించి సాక్ష్యం ఇచ్చుటకు ఆయన వచ్చున్నాడు. అయితే యేసుప్రభు ఈ లోకాన్ని గుర్తించలేదు, స్వకీయులు యేసుప్రభుని గుర్తించలేదు. యేసుప్రభు గుర్తించిన వాళ్ళు లేదా యేసుప్రభుని అంగీకరించిన వాళ్ళు దేవుని పిల్లల గుటకు దేవుడు అధికారం ఇచ్చాడు. యేసుప్రభు ద్వారా దేవుని పిల్లలు అయ్యేటువంటి గొప్ప స్థితిని